అందరికీ నమస్కారం. ఈరోజు నేను ముస్లింలకు అత్యంత పవిత్రమైనటువంటి పండుగ బక్రీద్ సందర్భంగా నేను ఈ Press Meet పెడతా ఉన్నాను. ముస్లిం సోదరులందరికీ కూడాను, సోదరి సోదరుమణులకి అందరికీ కూడాను Telugu Desam పార్టీ తరఫున ఈదుల్ జుహా బక్రీద్ శుభాకాంక్షలు. ఈ పండుగలు వచ్చినప్పుడు జనరల్గా ప్రజలు ఈ అనేక విషయాలు చర్చించుకుంటారు, కలుస్తారు కాబట్టి. పండుగ సందర్భంగా మసీదుల్లో కలుస్తారు, ఈద్గాలో కలుస్తారు, అనేక చోట్ల కలుస్తారు. ఈ సందర్భంగా నాకు అనిపిస్తున్న విషయం ఏంటంటే, ఈ పండగ చేసుకోవటం అనేది చాలా దుర్లభంగా మారింది. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 60-70 రూపాయలు ఉండేటువంటి నూనె 130, 140కి వెళ్ళిపోయింది. ప్రతి వస్తువు డబల్ రేట్లకి వెళ్ళిపోయింది. అన్ని మీద కూడా 35% రేట్లు పెరిగిపోయి, ఈ కరోనా ఒకటి, ఈ కరోనాలో అస్సలు ఆదాయం లేక ఉద్యోగాలు పోయి ఎటువంటి ఇన్కమ్ లేకుండా, పనులు లేకుండా చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఈ బక్రీద్ పండుగ వచ్చింది. ఈ బక్రీద్ పండుగ గత 2 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు హయాంలో ముస్లిం ప్రజానీకం చాలా ఉత్సాహంగా, చాలా సంతోషంగా చేసుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దానికి కారణం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒక చేతకాని ప్రభుత్వంలా మారి ధరలు విపరీతంగా పెరిగిపోతున్నా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితుల్లో చేతులు ఎత్తేసింది. దాంతో పేదవాడి వాళ్ళ ఏది కొనాలన్నా కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్నటువంటి పద్ధతుల్లో ఇవాళ ముస్లిమ్స్ ఉన్నారు. ఆయన ముస్లిమ్స్ కోసం 2000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించానన్నాడు. వాటన్నిటిని కూడా దారులు మరలించేశాడు, అన్నీ కూడా నవరత్నాల్లోకి పెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దుకాన్ మకాన్ అంటే ఒక షాప్ పెట్టుకుంటానంటే 5 లక్షల దాకా అప్పులు ఇచ్చారు, బ్యాంకుల ద్వారా 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. అలాగే మకాన్, స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామన్నా కూడా అలా ఇచ్చారు. ఈయన వచ్చిన తర్వాత దుకాణం లేదు, మకాన్ లేదు, మొత్తం తీసేశాడు.
మసీదులు బాగు చేయటం అనేది అసలు మర్చిపోయాడు. మసీదులు మరామతుల గురించి చంద్రబాబు నాయుడు గారు ప్రతి జిల్లాకి 2.5 కోట్ల రూపాయలు కేటాయించారు. 20 కోట్లు కేటాయించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఖబరస్థాలు అంటే శ్మశానాలు, వాటిని కూడా నవీకరణ చేయటం, చెట్లు పెరగకుండా లైట్లు, వాటరు ఇలాంటి ఏర్పాట్లు ప్రతి చోట చేశారు. ఇప్పుడు అసలు పట్టించుకున్న పాపాన్నే పోలా. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ముస్లింలకి ఏదైతే ప్రభుత్వం నుండి వచ్చినటువంటి రాయితీలు, పథకాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా రద్దు చేసేశాడు. ఒక పక్క చూస్తేనే పేదరికం, రెండో పక్క చూస్తేనే ధరలు ఆకాశాన్ని అంటినటువంటి ధరలు. ఈ పరిస్థితిలో ఏం పండుగ చేసుకుంటారండి ముస్లిం ప్రజానీకం? ఏం పండుగ చేసుకుంటారు? భారతదేశంలో సచార్ కమిటీ ఏం చెప్పిందంటే, ఈ దేశంలో ఉండేటువంటి జనాభాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కంటే కూడా మైనార్టీలు అన్ని రంగ ఆర్థికంగా వెనకబడి ఉన్నారని చెప్పేసి కమిటీ రిపోర్ట్లు చెప్పింది. రంగరాజ మిశ్రా రిపోర్ట్ చెప్పింది. ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చి వీళ్ళని అప్లిఫ్ట్ చేయాలని చెప్పేసి చెప్పింది. దురదృష్టవశాత్తు ఆ నివేదికలు కానీ ఆ రిపోర్ట్లు కానీ పట్టించుకున్న పాపాను పోలా. దాన్ని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారు స్వయం ఉపాధి, సొంత కాళ్ళ మీద వీళ్ళు నిలబడితే బాగుంటుందని చెప్పేసి చదువుల మీద మెయిన్ పెట్టారు. విదేశాల్లో కూడా ముస్లింలు దాదాపు 525 మంది విద్యార్థులు విదేశాలకు వెళ్ళి 10 నుండి 15 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి ఏర్పాటు చేశారు. ఒక ముస్లిమ్స్కే కాదు, అన్ని వర్గాలు కూడా చేశారు. అది ముస్లిమ్స్ కూడా వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత ఆ పథకాన్ని కూడా రద్దు చేసి వాళ్ళని గాలిలో పెట్టేశాడు. డబ్బులు ఇవ్వడు, వాళ్ళు అక్కడ చదువుకోలేరు, ముఖాలు నల్లగా చేసుకొని ఆ కాలేజీ నుంచి బహిష్కరిస్తే ఇండియాకి తిరిగి వచ్చేసారు. ఇక ఆయన చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ఏ పథకం మంచిదైనా సరే ఆయన ఒప్పుకునేటువంటి పరిస్థితుల్లో లేడు. చూస్తున్నాం కదా అన్నీ కూడా. అది విదేశీ విద్యని అలా నాశనం చేసి పడేశాడు. ఉన్నత విద్య కూడా అంతే, 10 లక్షల రూపాయలు ఖర్చు అయినా సరే ఉన్నత విద్య, స్కిల్ డెవలప్మెంట్ పెట్టారు. స్కిల్ డెవలప్మెంట్ అంటే అనేక రకాలుగా నైపుణ్యాలు నేర్పి సాంకేతిక రకంగా సాంకేతికంగా శిక్షణ ఇచ్చి వాళ్ళకి పలు పరిశ్రమల్లో ఉద్యోగాలు వచ్చేలాగా ప్రోత్సాహం చేయడానికి ప్రతి జిల్లాలో కూడా అలాంటి యూనిట్ పెట్టి ముస్లిం యువకుల్ని యువతుల్ని సమీకరించి వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. దాన్ని కూడా ఆయన రద్దు చేశాడు. ఏమి లేవు. సప్లాన్ పెట్టి ముందుకెళ్తా అని చెప్పేసి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. వచ్చిన తర్వాత అసలు సప్లాన్ లేదు, ఏం లేదు. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారు దుల్హన్ అనేటువంటి ఒక పథకం మీద పెళ్లి కాని ముస్లిం ఆడపిల్లలు పెళ్లి చేసుకుంటూ ఉంటే, నిఖా జరుగుతూ ఉంటే 50,000 రూపాయలు చెక్కు ఇచ్చి వాళ్ళని ప్రోత్సాహం చేయడం జరిగింది. సరే, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే దాన్ని లక్ష్య చేస్తూ ఉన్నాం. అది తెలుసుకొని ఆయన ఏం చేశాడంటే షాదీ ముబారక్, వైఎస్ఆర్ షాదీ ముబారక్ పేరు మీద నేను 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఎక్కడ ముస్లింలు ఎక్కడ మసీదు కనిపిస్తే అక్కడ పాదయాత్రలు చెప్పుకుంటూ తిరిగాడు. ఇప్పుడు 2 సంవత్సరాలు 2 నెలలు వస్తూ ఉంది, ఒక్క ముస్లిం యువతికి రూపాయి ఇచ్చినటువంటి సందర్భం లేదు. దాదాపు నాకు తెలిసి మైనార్టీ కార్పొరేషన్ దగ్గర 2.5 లక్షల అప్లికేషన్లు, అంటే 2.5 లక్షల మంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళకు ఒక రూపాయి అందలేదు. ఎందుకంటే మైనార్టీ కార్పొరేషన్ నిధులన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. ఇక నిధులు లేవు, విధులు లేవు. ఉత్సవ విగ్రహాలను మాత్రం ఆ సీట్లలో కూర్చోబెట్టాడు నిన్న మొన్న. అలాగా దుకాన్ లేదు, మకాన్ లేదు, దుల్హన్ లేదు, ఏ విదేశీ విద్య లేదు. ఏ చివరికి 10 లక్షల మందికి ఉపయోగపడేటువంటి ప్రతి ఏటా 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు రంజాన్ తోఫా ఇచ్చాడు. దాన్ని కూడా రద్దు చేసి పడేశాడు. రద్దు చేసిన వాటిల్లో నేను చదివి వినిపిస్తాను. రంజాన్ తోఫా, మైనార్టీ కార్పొరేషన్ నిధులు రద్దు, దుకాన్ మకాన్, విదేశీ విద్యాదరణ పథకం, NTR ఉన్నత విద్య, దుల్హన్ పథకం, మసీదులకు మరమ్మతులు రద్దు, రంజాన్కు నిధులు రద్దు. చంద్రబాబు నాయుడు గారు ఉండగా రంజాన్ పండగకి నిధులు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే 30 రోజులు ఉపవాసాలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడానికి నిధులు ఇచ్చేవాళ్ళు. ఏమి ఈయన ఇచ్చే పరిస్థితి లేదు. ఉర్దూ భాష అభివృద్ధిలో చర్యలు శూన్యం. అసలు దాని మీద ఒక అక్షరం ముందుకెళ్ళినటువంటి పరిస్థితే లేదు. తెలుగునే తీసేసేవాడు ఇక ఉర్దూని ఇంకెక్కడ అభివృద్ధి చేస్తాడు? తెలుగు సంస్కృతాన్ని తీసుకొచ్చి తెలుగులో పెట్టాడు. తెలుగు అనేది ఒక ద్రవిడ భాష, ఉర్దూ కూడా భారతీయ భాష, అది విదేశీ భాష కాదు. దాన్ని కూడా ఏమీ ముందుకు తీసుకుని లేదు. చైర్మన్లు మాత్రం పెడతా ఉన్నాడు. ఇక వక్ఫ్ భూములు అన్యాక్రాంతం. ఈ వక్ఫ్ భూముల గురించి చెప్పాలంటే నేను వస్తే ఒక్క ఎకరం కూడా, ఒక్క సెంటు భూమి కూడా అన్యాక్రాంతం కానని చెప్పి ముస్లిం యువకులు కనిపించే చోట చెప్పాడు. చెప్పటమే కాదు, దానికి ఒక కమిషనరేట్ పెట్టి మెజిస్టీరియల్ పవర్స్ పెట్టి నిర్వహిస్తా అన్నాడు. అన్యాక్రాంతం, గతంలో అన్యాక్రాంతమైనటువంటి భూములన్నింటినీ కూడా తిరిగి ఒక బోటుకి హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పేసి ముస్లింలు కనిపించిన అలా టోపీ పెట్టుకొని మరీ చెప్పాడు. అంతేకాదు, ఆయన ఇంకా పెద్ద వాగ్దానం చేశాడు. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు చేస్తాడు పాదయాత్రలో, 1000 కోట్లు నిధులు పెడతా అన్నాడు. ముస్లిం యువతి యువకులకి వడ్డీ లేని రుణాలు ఇస్తానని చెప్పేసి అన్నాడు. అసలు దాని గురించి ఊసే లేదు. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను, ఏమైనా ఈ పండగ సందర్భంగా కూడా ఏమైనా గుర్తుకు వస్తున్నాయా జగన్మోహన్ రెడ్డి గారని? నేనేమంటానంటే మీరు చెప్పింది శుష్క వాగ్దానాలు, రిక్త హస్తాలు కాదు, ముస్లింలకు ధోకా, జగనన్న ముస్లింల ధోకా. ఇక ఏంటంటే మా ముస్లిం సమాజం ఎంత విశ్వాసమైందంటే కుడుమిస్తే పండగ లాంటిది, ఏదైనా ఇస్తే విశ్వాసంతో పనిచేస్తారు. విశ్వాసానికి ప్రతీక ముస్లిమ్స్. ఇవాళ వారి తండ్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, శ్రీమతి సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం 4% రిజర్వేషన్లు ఇస్తే అది ఇప్పుడు కోర్టులో ఉందనుకోండి, సుప్రీంకోర్టు స్టేలో కొనసాగుతూ ఉంది. అయితే చాలామందికి ఉపయోగం జరిగింది. వారి తండ్రి గారు ఇచ్చారు కాబట్టి వాళ్ళ కొడుకు ఓట్లేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. ఇంకా వేరే కారణమే లేదు. చంద్రబాబు నాయుడు గారు అనేక కార్యక్రమాలు ఆ 4%కి మించి సొంత కాళ్ళ మీద నిలబడేటువంటి వ్యాపారాలు చేసుకోవటానికి, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, ఉద్యోగాలు ఇప్పించినటువంటి పరిస్థితుల్లో ఆ 4% రిజర్వేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండగా అది సుప్రీంకోర్టులో వీగిపోయే పరిస్థితి ఉన్నప్పుడు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచి లాయర్లని, గట్టి లాయర్లని పెట్టి ఆ స్టేని కొనసాగించే పని చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఇది అందరికీ తెలిసినటువంటి వాస్తవం. అది దాన్ని స్టే కొనసాగిస్తూ ఆ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఉద్యోగాల్లో ఆ 4%, అలాగే విద్యలో 4% ఖచ్చితంగా అమలు చేశాడు. దాన్ని ఎక్కడా వీగిపోవటానికి రాజశేఖర రెడ్డి ఇచ్చాడు కదా మనం తీసేద్దాం అనేటువంటి పద్ధతులు ఎలా కంటిన్యూ చేశాడు. అనేక కార్యక్రమాలు పదవుల్లో కానీ ఇంకా ఇతర విషయాల్లో కానీ ముస్లింల పట్ల ఒక ప్రేమాభిమానాలు చూపించాడు. ఈయన వచ్చిన తర్వాత ఏం చేశాడు? ముస్లిమ్స్కి ఉన్నాయన్ని రద్దు చేసేసాడు. ఉన్నాయని రద్దు చేయటము, ఇంకా ఏం మాట్లాడేటువంటి పరిస్థితి లేదు, ఎవరు అడగటానికి లేదు. ఇవాళ సిఏఏ విషయంలో ఆయన చేసినటువంటి డబుల్ యాక్షన్ అందరికీ తెలుసు. సిఏఏ బిల్ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తూ భారతదేశంలో నిరసన ప్రదర్శనలు, ధర్నాలు జరిగితే ఈయన కళ్ళు మూసుకొని తెలిసి కూడా పక్కన నువ్వు కాంగ్రెస్ అన్నావు, పక్కన కాంగ్రెస్ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తూ, కమ్యూనిస్టులు వ్యతిరేకిస్తుంటే నువ్వు ఓటేసి ఇక్కడ Andhra Pradesh లో దానికి వ్యతిరేకం అని చెప్పేసి అసెంబ్లీలో తూతూ మంత్రం బిల్లు తీర్మానం ఒకటి పాస్ చేశాడు. డబుల్ యాక్షన్, అటు మోడీకి సపోర్టు, మోడీ ఒళ్ళో కూర్చోటం, అక్కడ అన్నీ ఆయనకి క్లియరెన్స్ ఇచ్చేయటం, ఇక్కడికి వచ్చేటప్పటికి నాకే సంబంధం లేదని మాట్లాడటం, ఇలాంటి డబుల్ రోల్ ప్లే చేసినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి. అది ముస్లిమ్స్ విషయంలో కూడా జరిగింది. ఇవాళ నేనేమంటానంటే, నువ్వు సప్లాన్ ఏర్పాటు చేసి ఆర్థికంగా ముస్లింలు ఆదుకుంటానన్నావు. ఎక్కడ ఆదుకున్నావు అసలు? ఏమైనా స్వయం ఉపాధి కోసం వ్యాపారాలు చేసుకోవటానికి కానీ, ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ కోసం కానీ, లేకపోతే ఆడపిల్లల పెళ్ళిళ్ళ కోసమని కానీ, లేదా పండగలకి ప్రత్యేకమైన రాయితీలు కానీ, లేదా నిరుద్యోగ భృతి, ముస్లిమ్స్ యువకుల్లో ఉండేటువంటి నిరుద్యోగులకు భృతి ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా రద్దు చేసేసి నేనేదో ముస్లింలకి నేను ఏదో మా నాన్న 4% ఇచ్చా అంటే, మరి ముస్లిం సమాజం కూడా వాళ్ళు ఆలోచించాలా? ఎప్పుడో 4% ఇచ్చేది సుప్రీంకోర్టు స్టేలో ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ముస్లిం కమ్యూనిటీ కోసం కమ్యూనిటీ హాల్స్ ప్రతి ఊర్లో కూడా కమ్యూనిటీ హాల్స్ కట్టించారు. పిల్లల పెళ్ళిళ్ళు చేసుకోవటానికి, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడానికి వేలు రూపాయలు ఖర్చు పెట్టడానికి లేకుండా కమ్యూనిటీ హాల్స్ ఏర్పాటు చేశాడు. అలాగే హజ్ హౌస్లు విజయవాడలో హజ్ హౌస్ ఏర్పాటు చేయటం, రాష్ట్రంలో 2 చోట్ల హజ్ హౌస్ ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ప్రతి పని కూడా ఒక నిర్మాణాత్మకమైనటువంటి పద్ధతుల్లో చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ వచ్చారు. కానీ ఈయన అసలు చేసింది ఏమీ లేదు ఈ 2 సంవత్సరాలు. భవిష్యత్తులో కూడా చేస్తాడని నమ్మకమే లేదు. ఎందుకంటే జీతాలే ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఇంకా ఏదో చేస్తుందని అనేది పొరపాటు, అది ఊహించటమే. ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారి రూలింగు అది స్వర్ణయుగం అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజలు, ముస్లిం సమాజం చాలా హ్యాపీగా బతికారు. రేట్లు తక్కువగా ఉన్నాయి, పన్నులు పెరగల, ట్యాక్సులు వేయలేదు, ఛార్జీలు పెరగలేదు. ఈయన వచ్చిన తర్వాత అన్నీ కరెంటు బిల్లులు పెంచాడు, ఇవాళ చెత్త పన్ను వేస్తున్నాడు, ఇంటి పన్నుని ఆస్తి పన్ను కింద మార్చేశాడు, అలాగే ఆర్టీసీ ఛార్జీలు పెంచేశాడు. అన్ని రకాల పన్నులు పెంచడం అది ముస్లిం సమాజం మీద కూడా పడుతుంది కదా. ముస్లింలు కూడా సమాజంలో భాగం కదా, వాళ్ళకు కూడా ఇల్లు ఉంటాయి కదా. నువ్వు ఇస్తున్నటువంటి ఇళ్ళు ఇవాళ మౌజన్లకి ఏదో నేను ఇల్లు కట్టించిస్తాను, ఈ వర్షాలు వస్తే వాటి రంగు ఏంటో తేలిపోయింది, మొత్తం అవి చెరువుల కింద మారిపోయింది. ఇవాళ ముస్లిం సమాజంలో ఎక్కువ మంది కాయకష్టం చేసుకునే వాళ్ళు ఆటోమొబైల్ ఇండస్ట్రీలు కానీ, డ్రైవర్లుగా కానీ, మెకానిక్లు కానీ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ రోడ్ల పరిస్థితుల్లో, రోడ్లు చెరువుల్లా మారిపోయిన పరిస్థితుల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్పేర్ పార్ట్లు పార్ట్లు ఇరిగిపోయి స్పేర్ పార్ట్లు కొనలేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి నీ పరిపాలన ఇవాళ రాష్ట్ర ప్రజలకి పండగ వాతావరణం లేని పరిస్థితులు ఏర్పడినాయి. పండగ వాతావరణం లేని పరిస్థితుల్లో ఇవాళ ముస్లిం ప్రజానీకం బక్రీద్ పండగ చేసుకుంటూ ఉంది. మేమంతా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం, మంచి రోజులు రావాలి ఈ రాష్ట్రానికి. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్పితే ఈ పరిస్థితిని చక్కదిద్దేవాడు భవిష్యత్తులో ఎవరు కూడా కనిపించట్లేదు. ఎంత తొందరగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ముస్లిం సమాజంలో కూడా ఆలోచన బయలుదేరింది. వాళ్ళ బయలుదేరి చదువుకున్నటువంటి ముస్లింలు వీళ్ళందరూ కూడా ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు 10 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి ఆ 4% రిజర్వేషన్కి ఎన్నిసార్లు ఓట్లేస్తాం? ఇలాగైనా ఈ రాష్ట్రం ఇలా దివాళా పోతూ ఉంటే, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటే, ఒక్కొక్క మనిషి మీద 30,000 రూపాయలు అప్పు పడిపోయి అవి ట్యాక్సుల రూపంలో మళ్ళీ మనం కడతా ఉంటే ఏంటి మన భవిష్యత్తు ఏంటి, ఈ రాష్ట్రం భవిష్యత్తు ఏంటి, ఈ పిల్లల మన పిల్లల భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్తు ఏంటని ఆలోచన ముస్లిం ప్రజానీకంలో కూడా బయలుదేరింది. చర్చించుకుంటా ఉన్నారు. నాతో కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మేము తప్పు చేశాం, ఈ ప్రభుత్వం ఇంత ఈ రకంగా ఇంత ఇంత పరిగమాలినటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పేసి మేము అనుకోలేదని చెప్పి ముస్లిం సమాజం కూడా అనుకుంటా ఉంది. రేపు జరిగేటువంటి ఈదుల్ జుహా ప్రార్థనలో ముస్లిమ్స్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కరోనా పోవాలని, ప్రజలు స్వేచ్ఛగా శాంతియుతంగా బతకాలని, మంచి పరిపాలన రావాలని, అది చంద్రబాబు నాయుడు గారి ద్వారానే సాధ్యమవుతుందని కూడా ప్రార్థనలు చేస్తారని నేను గంటా బజాయించి చెప్తా ఉన్నాను. ఎందుకంటే నిరుద్యోగం విలయ తాండవం చేస్తూ ఉంది. ఇవాళ చదువుకోవటానికి అవకాశం లేదు, చదువుకోవటానికి నువ్వు చదువుకునే వాళ్ళని ప్రోత్సాహం లేదు, ఉన్నత చదువులు చదువుకోవటానికి నువ్వు ఎటువంటి రూపాయి ఇవ్వలేకపోతున్నావు. కాబట్టి అదంతా కూడా భారం తల్లిదండ్రుల మీద పడింది. ప్రభుత్వం చదివించేటువంటి డబ్బుని అది వాళ్ళు ట్రైనింగ్లు అండి, ఐఏఎస్ ఐపీఎస్ అవటానికి, civil exams civil service exams prepare అవటానికి, ఇతర గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ ప్రిపేర్ అవటానికి ట్రైనింగ్లు ఒక్కొక్క ముస్లిం యువకుడి మీద, అందరు యువకులు, not only Muslims, అది ఎస్సీలో ఉండండి, ఎస్టీలో ఉండండి, మైనార్టీలు, ఓసీలు, అందరి మీద 1,00,000 రూపాయలు దాకా ఖర్చు పెట్టి అనేక చోట్ల ట్రైనింగ్లు ఇప్పించినటువంటి సందర్భం ఉంది. అలాంటి ట్రైనింగ్లు తీసుకొని ముస్లిం యువకులు యువతులు ఎంతోమంది ఉద్యోగాలు, దాదాపు చంద్రబాబు నాయుడు గారు హయాంలో పరిశ్రమలు ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, వచ్చిన పరిశ్రమల్లో 10 లక్షల మంది యువతీ యువకులకి ఉద్యోగాలు దొరికినాయి. అందులో ఎంత కాదన్నా 7 నుంచి 8% ముస్లిం యువకులు కూడా ఉన్నారు, దాంట్లో 10% ఉన్నారన్న ఆశ్చర్యం లేదు. కాబట్టి ప్రైవేటుగా సొంత కాళ్ళ మీద నిలబడి పనిచేసే వాళ్ళకి 5 లక్షల రూపాయలు లోన్లు ఇప్పించడం జరిగింది. ఇవాళ బ్యాంకులకి వెళ్తే ప్రభుత్వానికే బ్యాంకులు నో అంటున్నాయి, ఇంకా ప్రజలకు ఎవరికి ఇస్తారు బ్యాంకులు? ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి అటు ట్రైనింగులు లేవు, ట్రైనింగ్ నుండి ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, స్వయం ఉపాధిగా సంపాదించుకునేటువంటి ఆర్థిక వెసులుబాటు లేదు. ఈ రకంగా పిల్లలు పెళ్ళిళ్ళు చేయటానికి దుల్హన్ పథకము లేదు, ఎటువంటి రాయితీలు లేవు. ఈ రకంగా మొత్తం బాధల్లో కష్టాల్లో ముస్లిం సమాజం ఉంది. ఈ కష్టాల్లోనే రంజాన్ వచ్చింది, ఈ కష్టాల్లోనే బక్రీద్ వచ్చింది. కాబట్టి మేమందరం కూడా కోరుతా ఉన్నాం, ఆయన మనసు మారాలి, మారేటువంటి పరిస్థితి కనిపించట్లా. ఈ Amaravati గనక మార్చకుండా ఉంటే, Amaravati ని గనక చంపకుండా ఉంటే ఈ విజయవాడ, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో దాదాపు 5 లక్షల మందికి ఉపాధి పోయింది. ఆ 5 లక్షల మందిలో ఖచ్చితంగా 30-40 వేల మంది ముస్లిం యువకులు ఉపాధి సంపాదించుకునేవాళ్ళు. అది బేల్దారి పని కానివ్వండి, ఎలక్ట్రీషియన్ పని కానివ్వండి, లేకపోతే క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, క్యాబులు అద్దెకిచ్చుకోవటం కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్ లారీలు నడిపేవాళ్ళు కానివ్వండి, లారీలు బాగు చేసేవాళ్ళు కానివ్వండి, ఆటోలు నడిపేవాళ్ళు కానివ్వండి, అలాగే కరెంటు పని చేసేవాళ్ళు కానివ్వండి, రంగులు వేసేవాళ్ళు కానివ్వండి, ఈ మొత్తం యాక్టివిటీ చంపేశాడు. కాబట్టి 5 లక్షల మందికి ఉపాధి పోయింది. ఆ 5 లక్షల మందికి ఉపాధి ఉంటే వాళ్ళకి దాన్ని అనుబంధంగా వ్యాపారాలు, ఆ వ్యాపారాల్లో కూడా ముస్లింలు ఉండేవాళ్ళు. ఆ వ్యాపారాలు కూడా పోయి చాలా నష్టపోయారు ఈ Amaravati ని చంపేయటం వల్ల. ఇతర కార్యక్రమాలు కూడా ఏ ముందుకు తీసుకుని వెళ్ళకపోవటం వల్ల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దులు, ధోకాలు, మోసాలే. కాబట్టి ఈ ప్రభుత్వం ఎంత తొందరగా పోతే అంత బెటర్ అని చెప్పి అందరితో పాటు ముస్లింలు కూడా అనుకుంటున్నారు. అది భవిష్యత్తులో జరగాలి. చంద్రన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలి. చంద్రన్న బీమాలో కూడా ఎంతో ఉపయోగం జరిగింది. ఇప్పుడు పెడతానంటున్నాడు ఆయన బీమా. అప్పుడు 5 లక్షల వరకు ప్రమాదంలో చనిపోతే 5 లక్షల వరకు ఇచ్చినటువంటి పరిస్థితి. అది ముస్లింలు ఎంతోమందికి ఉపయోగం జరిగింది. అలాగే వైద్యం కోసం పెద్ద పెద్ద ఆపరేషన్లు, దీర్ఘకాలిక వ్యాధులకి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఉండే, అది కూడా లేకుండా ఇవాళ కొన్ని వేల దరఖాస్తులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సెక్రటరియట్లు వస్తే వాటిని పక్కన పెట్టేసి ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అన్నీ ఈ ప్రభుత్వం తిరస్కరణలు, రద్దులు, కూల్చటాలు, పడగొట్టడాలు తప్పితే నిర్మాణాలు, భవిష్యత్తు అనేది లేనే లేదు. ఆయన చెప్పే నవరత్నాల్లో కూడా ఎంతోమందిని రకరకాల కారణాలతో అవి నడపలేక అనర్హులుగా చేస్తూ ఉన్నాడు. అందులో కూడా ఆ బాధితుల్లో కూడా ముస్లిమ్స్ ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ, ఇవాళకైనా సరే ఈ ప్రభుత్వం తన విధానాలు మార్చుకోవాలి. ప్రజలు ముఖ్యంగా నేను ఈ రేపు బక్రీద్ ఈదుల్ జుహా సందర్భంగా నేను ముస్లిం ప్రజానీకానికి చెప్పేది ఏంటంటే, మీరు ఆలోచన చేయండి. రాష్ట్ర భవిష్యత్తుతో మీ భవిష్యత్తు ముడిపడి ఉంది, రాష్ట్ర భవిష్యత్తుతో మీ పిల్లల భవిష్యత్తు ముడిపడి ఉంది. కాబట్టి ఒక మంచి ప్రభుత్వం రావాలా, మంచి సమాజం రావాలా, శాంతియుతంగా మనం బతకాలి. ముస్లింలు విశ్వాసానికి ప్రతీక అని చెప్పి అంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి హయాంలో పొందినటువంటి లబ్ధి, ఆయన చేపట్టినటువంటి పథకాలను ఒకసారి మీరు బేరీ చేసుకోండి. ఎంతసేపు ఆ 4% అనే మీరు మైండ్లో పెట్టి దాని నుంచి బయటికి రండి. ఒక పరిపాలనా దక్షకుడు, మంచి నాయకుడు, ప్రజల్ని ఒక మార్గదర్శనం చెప్పేవాడు, భవిష్యత్తు తరాలకి పథకాల్ని రచించేవాడు, ఒక మార్గదర్శి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు రండి. ఆయన నాయకత్వాన్ని సమర్థించండి, Telugu Desam పార్టీని సమర్థించండి, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోండి. తద్వారా మీరు మీ పిల్లల భవిష్యత్తు కాపాడుకోండి అని చెప్పి తెలియజేస్తూ నేను ఇంతటితో విరమిస్తా ఉన్నాను.